టెండూల్కర్ టెస్ట్ సిరీస్ లో మాంచెస్టర్ వేదికగా ఇంగ్లాండ్తో జరుగుతున్న నాలుగో టెస్టులో భారత చేతుల్లోంచి క్రమంగా మ్యాచ్ చేజారిపోతుంది. ఓవర్ నైట్ స్కోర్ రెండు వందల ఇరవై ఐదుతో బ్యాటింగ్ కొనసాగించిన ఇంగ్లాండ్ ఆట ముగిసే సమయానికి ఐదు వందల నలభై నాలుగు రన్స్ చేసింది. స్టార్ ప్లేయర్ జో రూట్ సెంచరీతో రికార్డులు కొల్లగొట్టారు. రెండు వందల నలభై ఎనిమిది బాల్స్ లో నూట యాభై రన్స్ చేశాడు జో రూట్. ఇక క్రీజ్లో డెబ్బై ఏడు రన్స్ తో బెన్ స్టోక్స్, ఇరవై ఒక్క రన్స్ తో లియామ్ డేసన్ ఉన్నారు. ఇక భారత్ బౌలర్లలో జడేజా రెండు, వాషింగ్టన్ సుందర్ రెండు, బుమ్రా, అన్సుల్ అలాగే సిరాజ్ ఒక్కో వికెట్ తీశారు. భారత్ తొలి ఇన్నింగ్స్ లో మూడు వందల యాభై ఎనిమిది పరుగులు చేసింది. ప్రస్తుతం భారత్ నూట ఎనభై ఆరు రన్స్ వెనుకంజలో ఉంది. England star player Joe Root ఈ మ్యాచ్లో భారీ శతకం చేసి పలు రికార్డు సృష్టించాడు. ఇక టెస్టులో అత్యధిక పరుగుల జాబితాలో రికీ పాంటింగ్ పదమూడు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది రన్స్ ను అధిగమించి రెండో స్థానానికి చేరుకున్నాడు. ఇక రూట్ మొత్తం నూట యాభై ఏడు మ్యాచ్ల్లో రెండు వందల అరవై ఎనిమిది ఇన్నింగ్స్లో పదమూడు వేల నాలుగు వందల తొమ్మిది పరుగులతో ఉన్నాడు. ఇక రూట్ కంటే ముందు సచిన్ టెండూల్కర్ పదిహేను వేల తొమ్మిది వందల ఇరవై ఒక్క పరుగులతో టాప్లో ఉన్నాడు. ఇక ప్రస్తుతం మ్యాచ్ జరుగుతున్న ఓల్డ్ ట్రాఫోర్డ్ గ్రౌండ్లో వెయ్యి రన్స్ పూర్తి చేసిన మొదటి బ్యాటర్ గాను రూట్ రికార్డు సృష్టించారు.